హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇది వచ్చేసి ట్యూస్డే వ్లాగ్ అండి. నేను మా అమ్మమ్మ నేను కలిసి టెంపుల్కి వెళ్దామని చెప్పి మార్నింగే రెడీ అయ్యాను అనమాట. సో పూజ చేసేసుకొని రెడీగా ఉన్నాను. శివాలయంకి తీసుకెళ్తా అన్నారు. ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత గౌతమ్కి అయితే ఫీవర్ వచ్చిందండి. స్కూల్ నుండి రాగానే ఫీవర్ అనమాట. సో అందుకని నేను ఇంకా వీడియో ఏం షూట్ చేయలేకపోయాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ సో తనకైతే ఫీవర్ అలానే ఉండింది. సో మార్నింగే నేను ఫస్ట్ దేవుడి పాటలు అయితే పెట్టేసుకుంటాను బ్లూటూత్లో పెట్టుకొని, ఇంకా అది వింటూ పని చేసుకుంటూ ఉంటాను అనమాట. సో మా వారైతే మొత్తం ఫ్రూట్స్ అనేవి తెచ్చి పెట్టేశారు. ఇంక ఇవన్నీ వాడితో తినిపించడం నా డ్యూటీ అనమాట. సో వాడైతే ఏం నిద్ర లేలేదండి, పడుకొని ఉన్నాడు పాపం. నైట్ అంతా ఫీవర్ ఉండింది. సో నేనైతే వాళ్ళ స్కూల్ యూనిఫామ్స్ అన్ని కూడా నానబెట్టేశాను. చేత్తో ఉతుకుతానండి, అసలు మిషన్లో వేయను యూనిఫామ్స్, ఎందుకంటే వైట్ షర్ట్స్కి చాలా మురుకుంటుంది కదా. నైట్ నానబెట్టేసి మార్నింగే వాష్ చేసుకుంటే మనకి చాలా తెల్లగా వస్తున్నాయండి వైట్ షర్ట్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను నైటే ఏరియల్ లిక్విడ్లో అయితే నానబెడుతున్నానండి, చాలా నీట్గా వస్తున్నాయి, రిజల్ట్ బాగుందన్నమాట. సో మీకు ఎవరికైనా యూస్ అవుతుందని చెప్తున్నాను. ఇంకా వాష్ చేయడం అయిపోయిన తర్వాత నేను సోప్ అయితే ఎండలో పెడతానండి. అప్పుడు మనకి సోప్ అనేది కొంచెం ఎక్కువ రోజులు వస్తుంది అనమాట, లేదంటే మెత్తగా అయిపోతుంది.
నార్మల్గా అయితే నేను బట్టలు ఉతికేసిన తర్వాత ఈ బట్టలన్నీ కూడా చేత్తో ఉతికినవి మ్యాక్సిమం మిషన్లో వేసి స్పిన్ చేస్తానండి, త్వరగా ఆరిపోతాయని చెప్పి. సో ఈరోజు అయితే మిషన్ అయితే ఆన్ చేయలేదు, ఇంకా చేత్తోనే పిండేసి ఆరబెట్టేస్తున్నాను. ఎండ బాగా వస్తుంది కదా, తొందరగా ఆరిపోతాయని చెప్పి ఇక్కడైతే వేశాను.
వస్తున్నానమ్మా, వేస్తా ఉండు.
ఇంకెక్కడైతే మా వాడు పాపం బాగాలేకపోతే అసలు తట్టుకోలేడండి, అసలు ఇంకా పిలుస్తూనే ఉంటాడు నేను పక్కన ఉండాలని. నాకేమో పనితో సరిపోతుంది. ఇక్కడైతే వాటర్లో చాక్ పీస్ అనేవి నానబెట్టుకుంటానండి నేను. మనం ఇలా నానబెట్టిన చాక్ పీస్తో ముగ్గు వేస్తే మనకు కొంచెం డార్క్గా ఉంటుందన్నమాట ముగ్గు. నేనైతే మ్యాక్సిమం నైటే వేసుకుంటానండి ముగ్గు ఎప్పుడు కూడా, ఎందుకంటే మార్నింగే నాకు కుదరదు అసలు, అంటే బాక్సెస్ హడావిడిలో ఉంటాను కదా. సో ఏంటంటే నిన్న నైట్ గౌతమ్ బాగాలేదు, నాకేమో నిద్ర లేదు, ఇంకా టైర్డ్ అయిపోయాను అనమాట. సో అందుకని నేను ఈరోజు మార్నింగే పెట్టుకున్నాను పని. అసలు ఈరోజు అయితే పని ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలి అసలు నాకు అర్థం కాలేదండి, ఎందుకంటే ఎక్కడక్కడ ఉన్నాయి. రోజు ఎలా అవుతుందో అలా అయిపోతే ఓకే, కానీ కొంచెం డిఫరెన్స్ ఉన్నా కూడా ఆ పని ఎలా మొదలు పెట్టాలి ఎలా స్టాప్ చేయాలో కూడా అర్థం కావడం లేదు, ఎందుకంటే అన్ని పెండింగ్ ఉన్నాయి అసలు. ఇంకా ఫస్ట్ అయితే గౌతమ్కి బ్రష్ చేయించి కొంచెం కోకోనట్ వాటర్ అది పట్టిన తర్వాత ఇంకా వాడిని కాసేపు పడుకోబెట్టి ఇంకా నేను మిగిలిన పనులు చూసుకున్నాను. అంతేనండి. ఒక్కొక్కసారి అసలు మనకి ఎలా ఉంటుందంటే, అంటే వాడికి బాగాలేదనే ఒక మెంటల్ ప్రెషర్ అంటారు కదా, అంటే మళ్ళీ ఫీవర్ వచ్చింది అసలు వాడు తట్టుకోలేడండి. భూమి అయినా కొంచెం తట్టుకుంటుందేమో కానీ గౌతమ్ అలా కాదు, నన్ను చాలా ఇబ్బంది పెట్టేస్తాడు అసలు, ఏడుస్తూనే ఉంటాడనమాట. ఇంకా మెడిసిన్ కూడా వేసుకోవడం లేదండి, టాబ్లెట్స్ కూడా వేసుకోవడం లేదు, సిరప్ కూడా తాగడం లేదు. ఇంకా అసలు చాలా కష్టం కదా అలా ఉంటే. సో అదే ప్రాబ్లం అయింది. ఇంకా 2 డేస్ అవుతుంది కదా, సో ఇంక ఈ రోజు కూడా చూసి హాస్పిటల్ తీసుకెళ్దాం అనుకుంటున్నాను రేపు ఈవినింగ్ కల్లా. ఇంకెలా ఉంటుందో చూడాలి.
ఇంక ఇక్కడైతే నేను కొన్ని డేస్ నుండి మనీ ప్లాంట్స్ అన్ని కూడా పెంచుకుంటూ ఉన్నానండి. అంటే చిన్న చిన్న ప్లాస్టిక్ బాక్సెస్ ఉంటాయి కదా, సో వాటిల్లో అయితే పెట్టి కొన్ని పెంచాను అనమాట. సో అవైతే ఎప్పటి నుండి అనుకుంటున్నాను ఇంట్లో ఏదో ఒక ప్లేస్ లో పెట్టాలి అని చెప్పి, కానీ బద్ధకం అంటారు కదా, సో నేను ఏమీ చేయకుండా అలా ఉండిపోయాను. మెయిన్ ఏంటంటే వాటికి కూడా సన్లైట్ అవసరం కదా అనిపించి ఇంట్లో పెట్టడం అవసరమా అన్నట్టు వదిలేశాను. ఇంకా ఈ రోజు ఏంటంటే బయట అన్ని మనీ ప్లాంట్స్ అన్ని ఒకే దగ్గర ఉండిపోయాయి కదా, సో దానికి బదులుగా ఇంట్లో ఎక్కడైనా పెడితే బాగుంటుందేమో అని చెప్పి ఇంకా తీసాను. తీసి కింద ప్లేట్స్ అన్ని నీట్ గా వాష్ చేసేసి కొన్ని ప్లాస్టిక్ ప్లేట్స్ కూడా తీసాను అనమాట. సో దొరికితే వాటి కింద కూడా పెడదాము, వాటర్ అనేది బయటికి రాకుండా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసి ఆ పాట్స్ అన్ని కూడా ఈ సింక్ దగ్గర పెట్టాను కాసేపు. ఇంకా వాడి దగ్గర ఉంటుంటే ఏంటంటే అండి, వాడు ఏం తినటం లేదు, నాకేమో కోపం వచ్చేస్తుంది ఎలా తగ్గుద్ది అని చెప్పేసి మెడిసిన్ కూడా వేసుకోవడం లేదు. సో ఇంకా నా పనిలో నేను డైవర్ట్ అయితే బెటర్ కదా అని చెప్పి ఇంకేదో ఒక పని నేనే కల్పించుకుంటున్నాను అనమాట. ఇంకా బలవంతంగా ఒక ఆరెంజ్ అయితే ఒలిచిపెట్టి వాడికి మళ్ళీ కాసేపు పడుకోబెట్టి కొంచెం కొబ్బరి నూనె అది రాసి ఇంకా వాడిని ఆ రూమ్ లో వదిలేసి నేను ఇంక నా పని చేసుకుంటున్నాను. సో ఈ ప్లాంట్ ఇక్కడైతే బాగుంటుంది, గ్రైండర్ పెట్టుకుంటాను కదండి టేబుల్ పైన, సో కొంచెం స్పేస్ ఉంటది అనమాట. సో ఇక్కడ పెడితే బాగుంటది అనిపించింది నాకు. చాలా ఇష్టం అండి మొక్కలు అనేవి ఇంట్లో పెట్టుకుంటే, అవి చూస్తూ ఉంటేనే ఒక హ్యాపీనెస్ కదా. సో ఇంక ఇవి ఎక్కడ పెడితే బాగుంటుందా అని చెప్పి ప్లేసెస్ అయితే వెతుక్కుంటున్నాను. సో ఈ రూమ్ లో అయితే ఒకటి పెట్టాను అనమాట. ఇంకా నెక్స్ట్ రూమ్ లోకి వెళ్తున్నాను. ఇగోండి మా చిన్నగాడు ఎలా పడుకున్నాడు చూడండి, లైట్ వద్దంట, లైట్ ఆఫ్ చేసేసి ఏసీ వేయమంటున్నాడు. ఎవరికైనా ఫీవర్ వస్తే చలి పుడుతుంది, వీడేమో ఏసీ వేయమంటున్నాడు. ఇంకా ఈ లాస్ట్ రూమ్ లో అయితే పెడదామని చెప్పేసి హాల్లో తీసుకొచ్చాను. ఇక్కడ విండో దగ్గర సన్లైట్ వస్తుంది కదా, సో ఇక్కడైతే మొక్క కూడా బాగుంటుందని చెప్పి ఇక్కడైతే ప్లేస్ చేశాను దాన్ని. ఇంకో 3 మనీ ప్లాంట్స్ అయితే ఉన్నాయండి. సో వాటిని కూడా ఈ హాల్లోనే పెడదాం ఒక 2 అని చెప్పి అవి కూడా తీసుకుని వెళ్తున్నాను. అయితే హాల్లో కబోర్డ్ ఉందన్నమాట. సో అక్కడైతే బాగుంటుంది అనిపించింది నాకు, ఎందుకని ఇక్కడ ఒకటి పెట్టాను. చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే 2 డేస్కి ఒకసారి మనం మళ్ళీ సన్లైట్ లో పెట్టి వాటర్ బాగా వేసి 2 డేస్ మళ్ళీ బయట ఉంచి మళ్ళీ మనం ఇంట్లో పెట్టుకోవాలన్నమాట. సో అలా అయితే ఇవి కొంచెం హెల్దీగా గ్రో అవుతాయి అన్నమాట. సో ఇంకొకటి వచ్చేసి కూడా ఇంకా హాల్లోనే పెట్టేసాను, ఇంకో కబోర్డ్ లో అయితే పెడుతున్నాను. సో ఇక్కడైతే ప్లేస్ ఉంది. ఇంక ఇక్కడ ఫోటో అయితే తీసేసి ఈ ప్లేస్ లో అయితే పెట్టేశానండి. ఈ కబోర్డ్ ఏంటంటే మొత్తం భూమికి గౌతమ్ అనమాట. వాళ్ళ పెన్సిల్స్, వాళ్ళ ఫ్లాంగ్స్, వాళ్ళు ఆడుకునే బొమ్మలు అన్ని ఇందులో ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఇది చూస్తున్నారు కదండి, ఇదేమో స్కూల్లో గౌతమ్తో చేయించారంట, భలే ఉందండి ఫ్యామిలీ అని చెప్పేసి. చూసారా క్యూట్ గా స్టిక్కర్స్ అనేవి వీళ్ళు పేస్ట్ చేశారనమాట అక్కడ. చాలా బాగుంది. వాడి పాప రోజు చాలా హ్యాపీగా తీసుకొచ్చి చూపించాడు. వాడు రావడమే స్కూల్ నుండి ఫీవర్ తో వచ్చాడనమాట.
అంటే ఒక 2-3 టైమ్స్ ఇలాగే జరిగిందండి. వాడు స్కూల్కి వెళ్ళి ఇలానే ఫీవర్తో వచ్చాడు. సో ఈ హార్స్ చూసారు కదా, ఇదైతే మా వారు ఇచ్చారండి నాకు. నాకు చాలా ఇష్టం. షిఫ్టింగ్ టైంలో ఇది కొంచెం డ్యామేజ్ అయిందనమాట, దాని కాలేమో ఇరిగిపోయింది, అయినా ఫెవిక్విక్ వేసి అలా అంటించాను అనమాట. సో లాస్ట్ మనీ ప్లాంట్ అయితే కిచెన్ లో పెట్టుకున్నాను. చూసారా, సన్లైట్ దగ్గరగా ఉండాలని చెప్పి ఇక్కడైతే పెట్టేశాను. ఇంక ఇక్కడైతే సబీనా పౌడర్ తెప్పించుకున్నానండి. నేను ఏం చేశానంటే వెండి సామాన్లు అన్నీ కూడా ఆ లిక్విడ్ ఉంటుంది కదండి సిల్వర్ సామాన్లు తోమడానికి సపరేట్గా లిక్విడ్ అయితే కొన్నాను. అయితే దానివల్ల ఏం చేశానంటే తెలియక ఎక్కువసేపు ఆ లిక్విడ్ అనేది అప్లై చేసేసి సిల్వర్ సామాన్లను వదిలేసాను. అవి చాలా రెడ్డిష్గా అంటే కలర్ చేంజ్ అయిపోయినాయి, బాగాలేదన్నమాట. సో నేను యూట్యూబ్లో ఒక టిప్ చూశాను, సబీనా ఇంకా పేస్ట్తో క్లీన్ చేస్తే సామాన్లన్నీ కూడా చాలా తెల్లగా మెరుస్తున్నాయి అన్నమాట వెండి సామాన్లు. సో అదైతే ట్రై చేద్దామని చెప్పి సబీనా అయితే తెప్పించుకున్నాను. సో ఈ ప్యాకెట్ అంతా కూడా ఓపెన్ చేసి ఒక ఖాళీ డబ్బా ఉంటే అందులో అయితే వేసేసుకుంటున్నాను. సో చూద్దాం ఎలా వస్తుందో అనేది ట్రై చేద్దామని చెప్పి అయితే నేను తెప్పించాను. కానీ నిజంగా బాగా రిజల్ట్ ఉండిందండి. మీరే చూస్తారు కదా ఈ వీడియోలో. ఫస్ట్ వాష్కి అయితే అంతగా రాలేదండి, ఒక 2 టైమ్స్ నేను క్లీన్ చేస్తే అప్పుడు మాత్రం చాలా బాగా రిజల్ట్ వచ్చింది. సో మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి షేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఒక 3 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను ప్లేట్లో ఈ సబీనా పౌడరు. ఇంకా పేస్ట్ అయితే కోల్గేట్ యాక్టివ్ సాల్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ అయితే తీసుకున్నాను కొంచెం. మనం ఈ రెండు కూడా మిక్స్ చేసి మనం సామాన్లు అయితే క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. కొంచెం అంటే టైం టేకెనే, కానీ రిజల్ట్ మాత్రం బాగా వచ్చింది. చూసారు కదా, అన్నీ పాడు చేసేసానండి. అంటే తెలియదండి, ఫస్ట్ టైం యూజ్ చేసినప్పుడు ఏంటంటే ఇలానే యూట్యూబ్లో చూసాను, ఈ లిక్విడ్ బాగా పనిచేస్తుందని తెలిసి నేను కూడా ఎగ్జైట్ అయితే తెప్పించేసాను. ఆ లిక్విడ్ తెప్పించేసిన తర్వాత అదంతా అప్లై చేసేసి, నాకున్న ఒక అలవాటు ఏంటంటే అన్నీ ఒకటేసారి క్లీన్ చేయడం అనమాట. ఇప్పుడు ఒకటి కంప్లీట్ అయిపోగానే అది క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఏ ప్రాబ్లం ఉండదు. నేనేంటంటే అన్నీ ఒకటేసారి కడుగుదాంలే అని చెప్పి ఆ లిక్విడ్ అనేది అప్లై చేసి వదిలేసాను అనమాట. సో చూడండి ఎలా అయిపోయినాయో మొత్తం, లోపలంతా కూడా కలర్ చేంజ్ అయిపోయి, ఇంతకుముందు అసలు ఎంత బాగుండేవే, బాగున్నవన్నీ కూడా పాడు చేసేసాను. సో ఇంక నేనైతే వీటి పని మీద కూర్చున్నాను. ఒక 1 అవర్ పట్టిందనమాట. నిదానంగా చైర్ వేసుకొని కూర్చొని ఫోన్లో ఏమో మ్యూజిక్ పెట్టుకొని ఇంకా కూర్చొని ఇంకా అలాగా తోముకుంటూ ఉన్నాను అనమాట. ఒక 1 అవర్కి కంప్లీట్ అయింది పని మొత్తం.
ఇంకా అన్నీ కూడా క్లీన్ చేసేసాను. చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయి షైనింగ్గా, చాలా చాలా బాగుందండి. మంచి టిప్ అసలు యాక్చువల్గా మీకు ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ఇంక ఇవన్నీ కడిగేసిన తర్వాత మా చిన్నోడికేమో కొంచెం యాపిల్ అయితే కట్ చేద్దామని చెప్పి తీసాను అనమాట. యాపిల్ ఏమో పైకి చూడడానికి చాలా బాగుందండి ఫ్రెష్గా, కానీ లోపలంతా ఆ సగానికి పైనే పాడైపోయింది అనమాట. అసలు ఎలా సెలెక్ట్ చేసుకొని కొనుక్కోవాలో కూడా అర్థం కావడం లేదు, అలా ఉంది పరిస్థితి. సో ఆ బాగున్నదంతా కూడా కట్ చేసి వాడికైతే పీసెస్ తీసుకొని వెళ్ళిచ్చాను. అసలు ఏమి తిన్నంటున్నాడండి. నాకు గౌతమ్తో ప్రాబ్లమే అది, బాగాలేనప్పుడు చాలా ఫాస్టింగ్ చేస్తాడనమాట. అది మనకి హెడేక్గా ఉంటుంది. ఇంకా వాడికైతే యాపిల్ కట్ చేసి ఇచ్చేసాను, నేనే తినిపించాలంట వాడికి. ఇంకా ఈ టైంలో ఏంటంటే వాళ్ళకి తినబుద్ధి కాదు తెలుసు, కాకపోతే ఏంటంటే కొంచెం లిక్విడ్స్ అయినా వాళ్ళ బాడీలోకి వెళ్తే కొంచెం ఎనర్జీ వస్తుంది కదా అని వాడిని కొంచెం ఫోర్స్ చేయడం తప్ప ఇబ్బంది పెట్టాలని కాదు. ఇంకా చూడండి ఎలా పెట్టాడో ఫేస్. ఒక 2 పీసెస్ తినేసరికల్లా ఇంకొద్దమ్మా అని చెప్పి చేయి అడ్డు పెట్టేస్తున్నాడు. పైకి లేసి తిన్నా పడుకుని తినకూడదు అంటే నేను కూర్చోలేకపోతున్నాను, నాకు ఓపిక లేదంటున్నాడు. ఇంతకు ముందు వచ్చిన ఫీవర్స్ ఏంటంటే వాడికి బాగా హెడేక్, బాడీ పెయిన్స్ ఉండేవండి. ఈసారి ఏంటంటే కొంచెం హెడేక్ అంటున్నాడు, బాడీ పెయిన్స్ అని ఏం అనలేదన్నమాట. సో పాయసం అయితే అడిగాడు. సో అడిగాడు కదా అని చెప్పి కొంచెం చేసి పెడదామని షుగర్ తక్కువ వేసి అని చెప్పి స్టార్ట్ చేశాను. వాడికి పాయసంకి పరమాన్నంకి డిఫరెన్స్ తెలియదు. సో అడిగాను క్లియర్గా, పాయసం పరమాన్నం అంటే పాయసమే అన్నాడు. సగ్గుబియ్యం పాయసం కాద్దామంటే సగ్గుబియ్యం నానేలేదు నేను. సో ఇంకా ఇన్స్టెంట్గా అయిపోతుంది అని చెప్పి గబగబా పాలైతే కాసి ఇంకా సేమియా కూడా ఏం వేయించలేదు.
ఇంకా అలానే వేసేసి కాసేపు ఉడకబెట్టేశాను. కానీ బాగానే వచ్చిందిలేండి. పాపం చేసినందుకు వాడేం తినలేదండి, అస్సలు టేస్ట్ కూడా చూడలేదు, నోట్లో ఒక్క స్పూన్ కూడా పెట్టుకోలేదు. పాపం అడుగుతున్నాడు, ఆ జ్యూస్ కావాలి ఈ జ్యూస్ కావాలి అని అడుగుతున్నాడు, కానీ ఏమీ తాగడం లేదు. వాడి కోసం వేసిన పాయసం కప్పేమో భూమిగాడేమో మొత్తం కింద పంపేశాడు. అమ్మాయి భూమి లాంటి క్యాండిడేట్స్ ఇంటికి ఒకరు ఉంటారు కదండి. మా భూమి అయితే ఎప్పుడు ఏదో పడేస్తూనే ఉంటుందండి రోజు అండి. ఈ రోజైతే పాయసం కప్పు పడేసిందా, ఎంత మొత్తం బెడ్షీట్ నిండా కుర్చీ నిండా కింద మొత్తం పాలు కదా, చాలా ఇరిటేటింగ్ అనిపించింది అసలు క్లీన్ చేయడం. ఎంత కోపం వచ్చిందో, నేను కొట్టకుండానే ఏడ్చేస్తుంది దొంగ యాక్టింగ్లు అనమాట. సో వీడియో అయితే ఏం చేస్తున్నానండి, నచ్చితే లైక్ చేయండి.